ఈ మధ్యకాలంలో అనేక సభల్లో చంద్రబాబు నాయుడు మద్యపానం గురించి పదే పదే మాట్లాడుతున్నాడు. రాబోయే కాలంలో మద్యం మేము అధికారంలోకి వస్తే కూడా మద్యం మీద రేట్లు తీవ్రంగా తగ్గించబోతున్నాం, నాణ్యమైన మద్యం అందించబోతున్నామని పిలుపునిచ్చాడు. సో కాబట్టి దీన్ని చాలామంది విశ్లేషకులు, పండితులు కొంతమంది మాట్లాడింది ఏంటంటే ఇది చాలా తప్పు, ఇలాంటి ప్రకటన చేయకుండా ఇంత సీనియారిటీగా ఉన్న వ్యక్తి రాబోయే కాలంలో మద్యం రేటు తగ్గిస్తాము, ఎక్కువ తాగండి, ఎక్కువ పాడు చేసుకోండి అని పిలుపునిచ్చినట్టే కదా, ఇలాంటి వ్యక్తి ఎలా మాట్లాడతారని చాలామంది తప్పులు పట్టారు. సో కాబట్టి వాళ్ళని ఎవరైతే కొంతమంది పెద్ద వ్యక్తులు ఎవరైతే ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వ్యక్తుల మీదనే అటాక్ చేస్తూ టీవీ డిబేట్లలోనే ఏకంగా కూడా ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అంటే, రాబోయే కాలంలో మేము ప్రభుత్వం నుంచి ఈ సంక్షేమ పథకాలు చేస్తాము, ఈ మంచి చేయబోతున్నామని చెప్తే బాగుంటుంది. కానీ భారతదేశంలో ఎలాగైనా మద్యం నిర్మూలించాలి, మద్యం లేకుండా చేయాలని ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఇప్పుడు మద్యం మీకు అందించబోతున్నాం, మీకు మద్యం ఎక్కడి నుంచి అయినా కూడా మేము తెప్పిస్తాం, మీకు మంచి ధరలకు లభిస్తుంది, మీరు ఎంతైనా తాగండి, మీ ఆరోగ్యంలో పాడు చేసుకోండి, మీ ఫ్యామిలీలకు మీరు దూరంగా అండి అని చెప్పడం ఎంతవరకు సమంజసం అని వాళ్ళు చాలా విధి విధాలుగా మాట్లాడారు. సో కాబట్టి దాన్ని కాంట్రవర్సీగా చేస్తూ కొంతమంది టీవీ డిబేట్లలో ఏకంగా టీవీ డిబేట్లలో టార్గెట్ చేస్తూ కొంతమందిని విశ్లేషకుల గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా కొంతమంది ఎవరైతే సోషల్ మీడియా ద్వారా మాట్లాడిన వాళ్ళని కూడా చాలా దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు ఇది కరెక్టు? డెఫినెట్గా వచ్చేసి ఏదైతే ప్రభుత్వం నుంచి రాబోయేటప్పుడు మేము ప్రభుత్వంలోకి వస్తే ప్రజలకు ఏం చేయబోతున్నాము, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం ద్వారా మీకు ఇది చేయబోతున్నాము, లేదు మీకు ఇలాంటి ప్రణాళిక మేము సిద్ధం చేసామని చెప్పుకొస్తే బాగుంటుంది. కానీ మద్యం రాబోయే కాలంలో మేము మద్యం బావులు తెస్తాం, మద్యం బావులు తెచ్చి మీ ఇంటింటికి ఒక బావి పెడతాం, లేదంటే ఇంటింటికి హోమ్ డెలివరీ చేస్తాము, ఇలాంటి ప్రకటనలు కూడా రాబోయే కాలంలో వస్తాయి తప్పకుండా. ఎందుకు రావు? తప్పకుండా. ఈ రోజు వచ్చేసి మద్యం మీద ఫోకస్ చేసి ఎన్నికల్లో భాగంగా ఏదైతే గతంలో కొంతమంది ఇప్పుడు అధికార పార్టీలో భాగంగా కొంతమంది అధికార పార్టీ మీద చేసిన మాటలు ఏంటంటే మద్యం మీద తీవ్రంగా రేటు పెంచారు, సో కాబట్టి రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీకి చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటుంది అని చెప్పుకొచ్చారు. సో కాబట్టి అయినా కూడా ఆ పార్టీ ఎక్కడా కూడా తగ్గలేదే. సో కాబట్టి పార్టీ ఏదైతే గతంలో ఉన్నదానికన్నా భిన్నంగా ఏమైతే వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు, మేము మద్యం నిషేధానికి మేము కట్టుబడి ఉన్నాము, దీంతో రేట్లు పెంచడం వల్ల కొంతమందికి సామాన్యులకు దక్కకుండా ఉంటే వాళ్ళకి ఇదే అవుతుంది. గతంలో పల్లెల్లో కూడా మందులకు సంబంధించి అయితే బెల్ట్ షాపులు పల్లెల్లో కూడా ఉండేటి, ఎక్కడంటే అక్కడ ఇదిగా ఉండేటి. కానీ ఇప్పుడు దాన్ని క్రమంగా తగ్గించేసి పట్టణానికే పరిమితం చేసి దాన్ని దశల వారుగా మరింతగా ఇది చేస్తామనేది వాళ్ళ ప్రణాళిక అని చెప్పుకొచ్చేసారు క్లియర్ కట్గా. సో కాబట్టి అలా చెప్పినప్పటికీ కేవలం ఇది ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ఇది మనకు మైలేజ్ తెస్తుంది అని కొంతమంది ఏదో ఆయనకు చంద్రబాబు నాయుడు చెప్పడం వల్ల ఆయన ఆ ట్రాప్లో పడి రాబోయే కాలంలో మీకు నాణ్యమైన మద్యం అందిస్తామని చెప్పడం వల్ల దీంట్లో మహిళలు ఎంతవరకు సహిస్తారు ఈయన మాట్లాడిన మాట్లాడు? డెఫినెట్గా చంద్రబాబు నాయుడుకు అనుభవం ఉండొచ్చు, లేకపోతే చంద్రబాబు రాబోయే కాలంలో మరింతగా నేను పరిపాలిస్తానని చెప్పి ఉండొచ్చు. కానీ ప్రజలకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాల కన్నా నేను భిన్నంగా ఇవ్వబోతున్నాను, నేను దీనికన్నా డబల్గా ఇవ్వబోతున్నాను, సో కాబట్టి ఈ సూపర్ 6 కాదు దీంతో కాబట్టి మరిన్ని యాడ్ చేయబోతున్నానని చెప్తే బాగుండు. కానీ కేవలం మద్యం రాబోయే కాలంలో మీకు రేట్లు తగ్గిస్తాము, మీరు ఎంతైనా తాగండి, మీరు ఏమైనా కాండి అన్నట్టుగా ఉంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో కాబట్టి ఎవరైనా ఒక విషయం గురించి ఎవరైనా విశ్లేషించినప్పుడు కానీ, ఒక విషయం గురించి ఎవరైనా మాట్లాడినప్పుడు కానీ దానికి ప్రతిఘటనగా ఏదో ఒక మాట మాట్లాడి మెసేజ్లు పెట్టి ఇది చేయడం కాదు. కానీ డెఫినెట్గా వచ్చేసి ఎవరైనా ఒక బయట నుంచి కొంచెం మాట్లాడుతున్నారంటే అది అధినాయకుడు వరకు తీసుకెళ్ళి అక్కడ జరుగుతున్న పొరపాట్లు, బయట వస్తున్న టాక్ గురించి కూడా వినిపించినట్టయితే ఆ పార్టీకి కానీ ఎక్కడైనా కూడా నాయకులకు కానీ కొంచెం ఇది అవుతుంది. సో కాబట్టి బయట జరిగేది ఏది కూడా ఒక చుట్టూ కోటగిరిలాగా ఏర్పడి వాళ్ళ దగ్గరికి అధినాయకుడి దగ్గరికి బయట జరుగుతున్న రియాలిటీని చూపించకుండా వాళ్లకు తోచింది వాళ్ళు చెప్తూ పార్టీలో ఉంటున్న నాయకులను అధినేతలను కూడా తప్పుదారి పట్టించు పార్టీ భ్రష్టు పట్టించే విధంగా కూడా ప్రయత్నాలు అయితే చాలా తీవ్రంగా జరుగుతున్నాయి మధ్యకాలంలో. సో దీనికి పరిణామాలు చాలా తీవ్రంగా ఎదుర్కోబోతున్నారు రాబోయే కాలంలో. సో దీన్ని సమీక్షించుకొని ఏది ఎలా ఉంటే బాగుంటుందో కొంచెం ఇది చేసుకుంటే బాగుంటుంది.